హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఇవి చూసేయండి. అలాగే ఉల్లి చట్నీ, పల్లీలు కొబ్బరి చట్నీ, ఎర్రకారం, గారెలు, వేడి వేడి ఇడ్లీలు. ఇలా ఇవి చూశారు కదా. ఇప్పుడు దీని కథ ఏంటి అనేది మనం చూద్దాం. ఆంధ్రప్రదేశంలో పోలాకిలో ఒక స్వామి ఉన్నారు. ఆ స్వామి వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇలా దాన ధర్మం చేసి కడుపు నిండా భోజనం పెట్టాలి అనుకుంటారు. వారికి ఎంత శక్తి లేకపోయినా ప్రతిరోజు షాప్ తీస్తూ ఉంటారు. ఇద్దరు భర్త భార్యలు ఇద్దరు చక్కగా 10 రూపాయలకి ప్రతి ఒక్కరు కడుపు నింపి పంపిస్తారు. అలాగే వయసు మీద పడిన వారు, ఇంట్లో ఇబ్బంది కలిగిన వారు, తొందరగా వంట చెయ్యక పిల్లలకి పొద్దున్నే టిఫిన్ పెట్టని వారందరూ ప్రతి ఒక్కరు 10 రూపాయలు తీసుకొని వచ్చి కడుపు నిండా భోజనం తిని టిఫిన్ తిని వెళ్తారన్నమాట. అంటే దీని అర్థం ఏమిటంటే, వీళ్ళు మరి దాన ధర్మం చేస్తారు కదా, 10 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారా అనుకుంటున్నారా? దానికి కూడా ఒక కారణం ఉంది. ప్రతి ఒక్కరికి ఫ్రీగా మనం పెట్టాలి అంటే అది వేరేలా ఉంటుంది. ఇలా మనం 10 రూపాయలు లెక్క పెట్టి మనం ఇలా ఒకరి కడుపు నింపుతుంటే ఎవరికి అతి అవసరం ఉంటుందో, ఎవరికి దాని ఆకలి గురించి బాధపడతారో వారు తప్పనిసరిగా వస్తారనమాట. పొద్దున్నే 6 గంటల నుంచి 9 గంటల వరకు ప్రతి ఒక్కరూ చాలా రద్దీగా ఉంటుంది. అలాగే ఇద్దరు భర్త భార్యలు దీనికోసం చాలా కష్టపడతారు. ఇలా ఎందుకు కష్టపడతారు, ఇలా ఎందుకు ప్రతి ఒక్కరికి మీరు ఇలా ఇంత తక్కువ ధరలో పెడుతున్నారు అని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం, మనం ఎవరి నుంచి ఏమీ ఆశించం, ఎవరి నుంచి మనం ఏమీ ఆశించకూడదు. ఒకరు మనకి సహాయం చెయ్యాలి అనుకునే దానికంటే మనం ఒకరికి సహాయం చెయ్యాలి అని అనుకుంటాము. అలాంటప్పుడు ఏ విధంగా సహాయం చేసినా మనం మనుషులం కాబట్టి వాళ్ళకి తృప్తిగా ఉండదు. అందుకే ప్రతి ఒక్కరి కడుపుని ఇలా మేము ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళ కడుపుని మేము ఇలా నింపాలి, ఇందులోనే మాకు చాలా సంతోషం ఉంది అనేసి ఇద్దరూ చాలా సంతోషంగా కలిసి మెలిసి ఆనందంగా వీళ్ళు ఒక అన్యోన్యం దంపతులుగా నిలిచారు. ఆ ఊరిలో ప్రతి ఒక్కరూ కడుపు నిండా తింటూ వీళ్ళ దగ్గర ఎంతో సంతోషంగా మాట్లాడతారు. ఆ సంతోషమే మాకు చాలా ఆనందకరం ఇస్తుందని వీళ్ళు జవాబు చెప్తారు. మరి ఇంత తక్కువలో మీరు పెడతారు కదా, మీకు ఏమైనా గిడుతుందా అని అడిగితే, మేము దీంట్లో లాభాలు చూడటం లేదు, మనం ఎవరికైనా ధర్మం చేయాలనుకుంటాం కదా, అది ఈ విధంగా మేము ధర్మం చేయాలనుకుంటున్నాము అని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.
మరి ఎంతమందికి వీళ్ళిద్దరి గురించి మీరు సంతోషపడుతున్నారు అనేది, వీళ్ళిద్దరి గురించి ఎంతమంది ఇష్టపడ్డారు అనేది మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.